రేపు ఉదయం పది గంటల పైన నలభై ఎనిమిది గంటల్లో ఏ గంట అయినా నోటిఫికేషన్ రావచ్చని, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఒక పాంప్లెట్ ఇవ్వాలన్నా, వాల్ పోస్టులు ఇవ్వాలన్నా, మాట్లాడాలన్నా అనేక రకాల పర్మిషన్లు. కాబట్టి మనం ఆ కార్యక్రమం అనుకున్నాం ఇంతకుముందు, కానీ అనేక రకాల ఒత్తిళ్లు ఆ కార్యక్రమం చేయలేకపోయినాం. ఏందా కార్యక్రమం అంటే ఒక్క గంటలో ఒక్క గంటలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ జనసేన సందేశం వెళ్లే విధంగా ఓ కార్యక్రమం అనుకున్నాం. కానీ అనేక రకాల ఒత్తిళ్లు, అనేక రకాల సమస్యలు, బాబు గారి అరెస్టు, లోకేష్ గారి పాదయాత్ర, బాబు గారి మీటింగు, అనేక రకాల కార్యక్రమం వాయిదా పడుతూ వచ్చింది. ఏది ఏమైనా అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసమే ఆగిందని అనుకుంటున్నా. కాబట్టి మీ అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటింటి కరపత్రం ఏదైతే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ముగ్గురు చిత్రాలతో ఉమ్మడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటింటికి ఓటు అర్పించేది. ప్రతి నాయకుడు కార్యకర్త చెప్తూ ఉన్నా, దీన్ని నేను ఈ గంటలో చెప్పి రేపు పంచాలంటాం చాలా కష్టమే, నేను కాదన్ను. కానీ కష్టాన్ని సాధ్యం చేసే శక్తి మీ అందరి వద్ద ఉందని మనసా వాచా నమ్మి మీ అందరి సాక్షిగా విపిఆర్ గారికి మాట ఇస్తూ ఉన్నా. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభించి రేపు సాయంకాలం కల్లా ఇంటింటికి ఇంటింటికి ఈ కరపత్రం చేర్చేదానికి ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. లేదు రేపు ఉదయం దాకా ఎందుకు, ఇక్కడ అరగంటలో మీటింగ్ అయిపోద్ది, వెళుతాం, ఇప్పుడే స్టార్ట్ చేస్తామన్న అభ్యంతరం లేదు. ఏది ఏమైనా రేపు సాయంకాలం లోపల, ఎందుకంటే మన సమయం లేదు, పది గంటల పైన ఏ గంట అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీనిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఉద్యమ స్ఫూర్తితో మీరు తీసుకుని రేపు సాయంకాలం ఆరు గంటల లోపు ఇంటింటికి కరపత్రాన్ని ఇసిరీయటం కాకుండా పోతా పోతా ఇసిరేసుకుంటా పోకుండా ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి, అమ్మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు, అమ్మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు, అన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పంపించారని ఈ కరపత్రం అందించాలని చెప్పని ఇంటింటికి తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు వెళ్ళి ఈ కరపత్రాలు ఇవ్వాలని మమ్మల్ని కోరుతూ ఉన్నా. మీరు కూడా మీ యొక్క నాయకులు కార్యకర్తలకు అందరికీ చెప్పినట్లయితే రేపటి రోజు ఎలాంటి ఆలస్యం లేకుండా ఏడు గంటలకి, వీలైతే ఈ రోజు సాయంకాలం ఏడు గంటలకి ప్రారంభించాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ, ఈ పాంప్లెట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేపు సాయంకాలం ఇంటింటికి చేరాలా. ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా చేతులు పైకెత్తి చేతులు పైకెత్తి దీని మద్దతు తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ ఉన్నా. ఏమా లేట్? Vote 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 అన్నా చెప్పు, తమ్ముడు చెప్పు, ఓటు ఓటు. రైట్.